Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇప్పుడిప్పుడే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్లో మనకి టీడీపీ రాష్ట్ర సర్కార్ మనకి ఎన్నికల మేనిఫెస్టోలో హామీల్లో భాగంగా సూపర్ 6 స్కీమ్స్లో భాగంగా ఏంటంటే మనకి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అందజేస్తామని ప్రకటించారు. బాబు సూపర్ 6 స్కీమ్స్లో భాగంగా ఉచితంగా గ్యాస్ సిలిండర్ అందుకునేవారు ఎవరు, ఎవరెవరికి ఈ గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నారు, గ్యాస్ సిలిండర్పై మనకి తాజాగా ఏపీ రాష్ట్ర ఒక మినిస్టర్ అయితే కీలక ప్రకటన చేశారు. ఏంటి న్యూస్ అప్డేట్, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ సింబల్ ఉంటుంది, ఈ లైక్ సింబల్ ఉంటుంది, మీరు వీడియోని లైక్ చేస్తేనే వీడియో అనేది బాగా రీచ్ అవుతుంది, అందరూ తెలుసుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైతే మన ఛానల్ని విజిట్ అయ్యారో వారు వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ రూపంలో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి విషయాన్ని మొదటిసారి మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక దేశవ్యాప్తంగా మనకేంటంటే గ్యాస్ సిలిండర్ వినియోగదారులు రోజు రోజుకు భారీగా పెరిగిపోతున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మనకి ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇది నిజంగానే గ్యాస్ సిలిండర్ వినియోగదారులు మహిళలకైతే నిజంగానే తీపి కబురు. ఒక స్పష్టమైన కీలక ప్రకటన చేశారు. మనకి గ్యాస్ సిలిండర్పై మనకేంటంటే ఆగస్టు నెల చివరిలో కానీ లేదా సెప్టెంబర్లో కానీ అయితే ఈ గ్యాస్ సిలిండర్లు మనకి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, అసలు ఎవరిని ఈ పథకానికి ప్రామాణికంగా తీసుకొని అమలు చేయబోతున్నారు అని కొన్ని కీలక న్యూస్ అప్డేట్స్ అయితే ఇచ్చారు. మనకి ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్ కింద ఎవరైతే గ్యాస్ సిలిండర్ పొంది ఉంటారో వారు మాత్రమే మనకేంటంటే ఉచితంగా ఏడాదికి 3 సిలిండర్లు పొందే అవకాశం అయితే ఉంది. ఇక ఇండియన్, భారత్, హెచ్పి ఏ గ్యాస్ సిలిండర్ వినియోగదారులైనా అర్హులై ఉంటే వారికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా ఇవ్వనున్నారు. మనకేంటంటే ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఏంటంటే మనకి ఇప్పటికే మనకి ప్రధానమంత్రి ఉజ్వల యోజన PMGSY scheme కింద ఏంటంటే మనకి సబ్సిడీ కింద అయితే గ్యాస్ డబ్బులను కేంద్ర ప్రభుత్వం అర్హులైన వారి ఖాతాల్లో అయితే జమ చేస్తుంది. మనకి అయితే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫరా లేదా డైరెక్ట్గా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తారా అని అయితే ఇంకా ఏపీ ప్రభుత్వం స్పష్టమైన క్లారిటీ అయితే ఇవ్వలేదు. దీనికి సంబంధించి మనకి ప్రకటన అయితే రావాల్సి ఉంది. ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్ల పథకం మనకేంటంటే దానికి సంబంధించిన సంబంధిత అధికారులతో చర్చలు జరిపి మనకి వచ్చే నెలలో ఒక స్పష్టమైన ప్రకటన అయితే విడుదల చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేద సామాన్య మధ్యతరగతి ప్రజలకు నిత్యావసర సరుకులు అనేవి మనకి తక్కువ ధరలకే రేషన్ దుకాణాల ద్వారా అయితే పంపిణీ చేస్తున్నారు. దీనికి కొనసాగింపుగానే మనకి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే పంపిణీ చేయబోతున్నారు. ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి విధి విధానాలు ఏపీ ప్రభుత్వం ఖరారు చేసే పనులు అయితే ఉంది. మనకి రాష్ట్ర వ్యాప్తంగా 1,40,00,000 వైట్ రేషన్ కార్డ్స్ అయితే ఉన్నాయి. వీరిలో అర్హులైన వారందరినీ దీపం కనెక్షన్ ద్వారా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అందించేందుకైతే లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఒక గ్యాస్ కనెక్షన్ కన్నా ఎక్కువ ఉంటే ఈ పథకం వర్తించదని తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందాలంటే గృహ గ్యాస్ సిలిండర్ వినియోగదారులకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే Aadhaar card, current bill, Aadhaar కార్డ్తో link అయిన ఫోన్ నెంబర్, అడ్రస్, అలాగే గ్యాస్ పాస్బుక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ పత్రాలన్నీ మనకేంటంటే డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసిన తర్వాతే ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు పొందే అవకాశం అయితే ఉంది. మనకేంటంటే ఈ దీపం గ్యాస్ కనెక్షన్ అయితే కొంతమందికి ఏంటంటే డ్వాక్రా సంఘాల్లో సభ్యులుగా ఉన్న మహిళలకు దీపం కనెక్షన్ ద్వారా ఏంటంటే గతంలో గ్యాస్ సిలిండర్లు అయితే ఇచ్చారు. ఇప్పుడు తాజాగా ఈ దీపం కనెక్షన్ ఎవరెవరికి ఇస్తారనేది రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. మనకి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ అనేది మనకి ఆగస్టు నెల చివరిలో కానీ లేదా సెప్టెంబర్లో కానీ అయితే అమలు చేసే ప్రక్రియ జరగబోతుంది. ఫ్రెండ్స్, మీకు ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఉన్నాయో, ఉచితంగా గ్యాస్ సిలిండర్ అంశంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.